Welcome back to our channel. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే అక్షయ తృతీయ రోజు బంగారం కంపల్సరీ కొనాలా అనేది తెలుసుకుందాం. అలాగే ఆ రోజు ఏం పాటించాలో కూడా తెలుసుకుందాం. అలాగే ఆ రోజు ఏమైనా దానం ఇస్తే మంచిదా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే రేపే కదండి అక్షయ తృతీయ, మీ అందరికీ కూడా తెలుసు. వాటి గురించి వాళ్ళు చెప్పుకుందాం వీడియోలో. నా వీడియోలను అయితే చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. అక్షయ తృతీయ రోజు బంగారమే కొనవసరం లేదండి. ఆ రోజు అసలు అంటే పూర్వం బంగారం కొనేవాళ్ళు కాదు ఆ రోజున. ఆ రోజున ఏంటంటే ఏ పని చేసినా అత్యంత ఎక్కువ వస్తుందని లా భావించి ఆ రోజుల్లో అలా పెట్టారు కానీ అక్షయ తృతీయ రోజు. అంతేగాని బంగారం కొనుక్కుని, సరేనండి బంగారం కొనుక్కున్న వాళ్ళందరూ కూడా వచ్చే సంవత్సరానికి డబుల్ అయిందని ఎవరన్నా అన్నారండి? ఎవరు అనలేదు కదండి. అందుకని అక్షయ తృతీయ రోజు బంగారం అంటే కొన కొంటే కొనుక్కోండి, అది మీ నమ్మకం. అలాగే మామూలుగా అయితే బంగారం కొనవసరం లేదండి. ఆ రోజు కొన్ని చిన్న పనులు పరిహారాలు పాటిస్తే మనం ఆ అక్షయ తృతీయ రోజుని ఆ ఆ అక్షయ తృతీయ ఫలితాన్ని మనం పొందొచ్చు. అవేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజు చేయాలంటే కనుక మనం నిత్య పూజ చేస్తాం కదండి, అదేవిధంగా నిత్య పూజ అయితే చేసుకోండి. అలాగే ఏ పూజ చేసినా లక్ష్మీ పూజ మాత్రం ఆ రోజు కంపల్సరీ చేయండి. లక్ష్మీ పూజ వల్ల అత్యంత ధనము వస్తుందని భావిస్తాము. అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకోండి. అలాగే ఏమన్నా దానాలు ఇవ్వాలనుకుంటే కనుక మంచినీటి కుండను, చల్ల కుండ ఉంటుంది కదండి, ఆ కుండను అయితే దానం చేయండి. ముందు రోజు అంటే ఈరోజు మామూలుగా అయితే ఈ రోజు తెచ్చుకోవచ్చు, లేదంటే కనుక రేపు పొద్దున్నే అయినా తెచ్చుకోవచ్చు. తెచ్చి కుండను బ్రాహ్మిన్స్కి కానీ, బ్రాహ్మణులు ఆలయాల్లో ఉంటారు కానీ వారికి దానం చేస్తే మంచిది. అలాగే ఇంకొక మంచి కార్యక్రమం ఏంటంటే అన్నదానం చేయటం మంచిది. అంటే ఏదైనా మనం చేసే దాన మనం ఏది చేసినా కానీ ఆ రోజు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి ఆ రోజున ఆ పని చేయమని మన పెద్దలు చెప్పారు. కాబట్టి మీరు కూడా అక్షయ తృతీయ రోజు అన్నదానం కానీ, లేదా మన సో వాటర్ పంపిణీ కానీ, అంటే ఇంటి ముందు ఒక కుండ పెట్టి ఆ నీటిని వచ్చిన అటు ఇటు వెళ్ళే వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చినా చాలు, అక్షయ అక్షయంగా ఉంటుంది, అక్షయ సంపదలు అయితే వస్తాయి. ఇది ఒకటి పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజున పెద్ద అంటే బంగారమే కొనవసరం లేదండి. మనం ఇంటికి ఉప్పు కానీ, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది ఉప్పు కానీ చీపిరి కానీ ఇంటికి తెచ్చుకుంటే మంచిది, అలాంటివి కూడా తెచ్చుకోవచ్చు. అలాగే ఈ రోజున ఏ దానం చేసినా పూజ చేసినా ఏది చేసినా అత్యంత ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి ఈరోజు అక్షయ తృతీయ రోజు అందరూ కూడా ఉదయాన్నే లేచి పూజ చేసుకుని స్వామివారికి లేదా అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకుని చేసుకోవాలి. అలాగే సింహాచలంలో అక్షయ తృతీయ రోజు స్వామివారు నిజ రూపంలో దర్శనం ఇస్తారు. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే నరసింహస్వామివారు మనకి అక్కడ స్వయంభుగా వెలిసారు కదండి. వారు మిగతా రోజుల్లో అంతా కూడా చందనంతో కలిపి కప్పి ఉంచుతారు. కానీ ఈ రోజు మాత్రం చందనం మొత్తం తీసి స్వామివారు స్వయం రూపంలో కనపడతారు. అక్కడ చాలా మంది వస్తూ ఉంటారు. కర్ణాటక భక్తులు, అలాగే ఒడిశా భక్తులు ఎక్కువ మంది వస్తారండి. అక్కడ ఒడిశా వాళ్ళు ఇప్పుడు జనం అంతా కూడా చాలా మంది వస్తూ ఉంటారు. అక్కడ ఈరోజు కొంచెం కొంచెం కొంచెంగా చందనాన్ని అయితే తీస్తారు. రేపు ఉదయము స్వామివారికి ఆ నిజరూప దర్శనం అయితే ఉంటుంది. అక్కడ చుట్టుపక్కల వాళ్ళు పెద్ద పండగలా చేసుకుంటారండి ఈ రోజుని. అలాగే ఈ రోజున లక్ష్మీ నృసింహస్వామి వారిని కూడా పూజించినట్లయితే చాలా మంచిది. మీరు కూడా కుదిరితే లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజించవలసిందిగా కోరుకుంటున్నాను. లేదంటే కనుక చిన్న గంధం గంధం ఉంటుంది కదా, గ్రంథం గంధాన్ని చక్కగా ఒక ముద్దగా చేసి ఆ తిరునామాలు పెట్టుకుని లక్ష్మీ నరసింహస్వామి వారిగా భావించి ఆ రోజు చేసినట్లయితే చాలా మంచిది. అలాగే చందనంతో స్వామివారిని అలంకరించిన వెంకటేశ్వర స్వామిని ఆ రోజు చాలా మంచిది, చలవ అంటారు, అది కూడా చేయొచ్చు. ఈ విధంగా ఈ అక్షయ తృతీయని మీరందరూ కూడా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అంటే బంగారమే కొనవసరం లేదండి. అలా కొనలేని వారు అంటే బంగారం కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బంగారం అనేది చాలా రేటు ఉంది. అలాగే ఆ రోజైతే ఆ బంగారం కొనాల్సిందనే కంపల్సరీ అనేది ఏమీ లేదు. కానీ అది మనం పెట్టుకుందే కానీ పూర్వం మాత్రం బంగారం అనేది కొనేవాళ్ళు కాదు. ఇది నాకు తెలిసింది, నేను నేను యూట్యూబ్లో గమనించింది, నాకు పెద్దలు చెప్పగా నేను వింది, నేను మీతో అయితే పంచుకుంటున్నాను. అంతేగాని నేను సొంతగా అయితే చెప్పట్లేదండి. ఆ రోజు మాత్రం బంగారం అయితే కొనవసరం లేదు, అది మాత్రం నేను పక్కా చెప్పగలను. నేను ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నా కూడా ఇద్దరు ముగ్గురు కూడా అదే చెప్పారండి. ఆ రోజు మాత్రం పెద్దగా బంగారం అయితే కొనాల్సిన అవసరం లేదని చెప్పారు. అలాగే మన ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి వారికి అలాగే విశేషమైన పూజలు ఉంటాయి అక్షయ తృతీయ రోజు. అక్షయ తృతీయ రోజు స్వామివారికి ఉదయము అభిషేకము, అభిషేకం పూర్తయినాక స్వామివారికి చందనంతో అలంకరణ ఉంటుంది. ఈ చందనం అలంకారం అనేది రెండు రోజుల పాటు స్వామివారు చందనంలో ఉంటారు, మనకి దర్శనాన్ని ఇస్తారు. మనం సింహాచలంలో అప్పన్న స్వామివారు విడిగా ఆ రోజుల్లో ఎలా అయితే దర్శనమిస్తారో అదే విధంగా స్వామివారిని అయితే అలంకరిస్తాను. కానీ ఈ మూలమూర్తిని కాదండి, మన స్నపనమూర్తులు ఉన్నాయి కదండి, ఆ స్నపనమూర్తికి అభిషేకం చేసి స్వామివారికి స్వామివారికి చందనంతో అలంకారం అయితే చేయబోతున్నాను. ఆ వీడియోని మీకు మీకు అందిస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. రేపు సాయంత్రం అయితే ఆ వీడియో అయితే మీకు అందిస్తాను, చూసి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నాను. అక్షయ తృతీయకి మేము ప్రతి సంవత్సరం కూడా అదే విధంగా చేస్తామండి. స్వామివారికి చందన సమర్పణ అనేది ఉంటుంది, చందనంతో ఒకరోజు అలంకరణ అనేది ఉంటుంది. రేపు విశేషంగా స్నపనమూర్తులు ఈ సంవత్సరం వచ్చారు కాబట్టి వారికి చందనంతో అలంకరణ చేసి శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో సహా చేయటం జరుగుతుంది. తప్పకుండా రేపటి వీడియోని మిస్ అవ్వకుండా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. మీకు ఈ అక్షయ తృతీయని మీరు అంగరంగ వైభవంగా జరుపుకుంటారని భావిస్తున్నాను. మీ అందరూ కూడా మీ సంతోషంగా పిల్ల పాపలతో అందరితో జరుపుకోవాలని, ఇప్పుడు అందరూ పిల్లలందరూ కూడా ఇంటికాడే ఉంటారు, చాలా ఆనందంగా ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను. వీలైతే ఆలయాలకు వెళ్ళి ఆలయాల్లో మంచినీళ్ళు పంపిణీ కానీ, పానకం చేసి పంపిణీ కానీ అవి చేసినట్లయితే చాలా మంచిది. పిల్లల చేత కూడా ఇప్పిస్తే ఆ పిల్లలకు కూడా మంచిది. ఈ ఎండాకాలంలో మీ అందరూ కూడా ఈ దానాలు ఇవ్వవలసింది కూడా కోరుకుంటున్నాను. అలాగే దానం ఇవ్వలేని వారు ఒక చిన్న మట్టి ప్రమిద కానీ చిన్న గిన్నెలో కానీ వాటర్ తీసుకువెళ్ళి పైన పెట్టగోళ్ళ మీద అలా పెట్టి డాబా మీద పెట్టినట్లయితే ప పక్షులుగా వస్తాయి కదండి, ఆ పక్షులకి ఇచ్చినా చాలు, అదే అది కూడా దానం కిందే వస్తుంది. అలాగే ఆ ఇంటి ముందు ఏమన్నా ఆవులు వెళ్తే వాటికి ప్ర పెడతాం కానీ నీళ్ళు ఇవ్వటం కానీ అలాంటివి కూడా చేసినా ఈరోజు చాలా మంచిది. ఏదైనా కానివ్వండి, మనం పుణ్యాన్ని పెంచుకోవాలి. ఆ విధంగా ఏది చేసినా కూడా అత్యంత ఫలితాన్ని ఇస్తుంది కానీ ఈరోజు. అందుకని మీరు అక్షయ తృతీయ రోజు మీరు వీలైనంత వరకు స్వామివారి సేవలో గడపవలసిందిగా కోరుకుంటున్నాను. అదే పదివేలు. అలాగే ఈ రోజున చాలా మంచిది కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ కూడా పాటిస్తారని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. అందరికీ ముందుగా అయితే అక్షయ తృతీయ శుభాకాంక్షలు రేపు కాబట్టి రేపు తప్పకుండా రేపు సాయంత్రం మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. స్వామివారి కూడా దర్శనం చేసుకోండి. స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.